నమస్కారం అందరికీ. అన్నం పరబ్రహ్మ స్వరూపం కావున మనం ఎప్పుడు ఎటువంటి కార్యక్రమాల్లో ఈ భోజనాలు మిగిలినా కానీ దుబారా చేయొద్దని నేను స్వయాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అటువంటి మిగిలిన ఆహార పదార్థాలతో అంటే భోజనాలతో చూడండి, ఎంతో మంది పేదవాళ్ళకి ఆకలి తీర్చవచ్చు, మూగ ప్రాణులకు ఆకలి తీర్చవచ్చు. చూడు ఇక్కడ చూడి శునకాలు అంటే కుక్కలు ఉన్నాయి. ఇటువంటి వాటికంతా మనం ఆకలి తీర్చడానికి మనం ప్రయత్నం చేసింది. ఎందుకంటే మిగిలిన భోజనాలతో దుబారా చేయకుండా ఈరోజు బండివారి కళ్యాణ మండపం నందు శెట్టి గారి పెళ్లి సందర్భంగా అంటే శెట్టి గారి పెళ్లి కొడుకు అక్కడ పెళ్లి కొడుకే సందర్భంగా చాలా మందికి భోజనాలు చేయడం జరిగింది. ఇంకా భోజనాలు మిగిలాయని రత్నం గారు Sri Vinayaka Foundation ఫోన్ చేయడంతో మనం ఆ భోజనాలు సేకరణ చూడండి. అది చిత్రాన్నము అంటే కర్రీస్ దండి ఐటమ్స్ దండిగా ఇచ్చారు. ఇవన్నీ ఇవన్నీ మనం ఈరోజు మీరు లైవ్లో చూసే వీళ్ళందరికీ అందించి మనం ఆకలి తీర్చడానికి అంటే కడుపు నింపేదానికి ప్రయత్నం చేస్తున్నాము. మీరందరూ చూసే వాళ్ళు చూసే వాళ్ళందరూ Sri Vinayaka Foundation మీరు అందరూ సపోర్ట్ చేస్తే అంటే ఏదైనా ఫైనాన్షియల్ కానీ ఇటువంటి కార్యక్రమాలు సపోర్ట్ చేస్తే పేదవాళ్ళు భోజనాలు అందించి కడుపు నింపేదానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you. జై హింద్.